Hi, welcome to our channel SHASHA Educational Hub. ఈరోజు మనం ఈ two thousand twenty five mega D S C సంబంధించినటువంటి వేకెన్సీ వివరాల్లో భాగంగా రెండో మండలం వచ్చేసి వెల్దుర్తి చూద్దాము. ఎందుకంటే ఇది కర్నూలుకి దాదాపుగా దగ్గర ఉన్నటువంటి మరొక మండలం అని చెప్పొచ్చు వెల్దుర్తి. ఇది కర్నూలు నుంచి దాదాపుగా ముప్పై ఐదు లేదా ముప్పై ఆరు కిలోమీటర్ దూరంలో ఉందని మనం ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ చూడండి, చౌరస్తా నుంచి మనం కల్లూరు మీదుగా పందికోన, అలాగే మనం చూసుకుంటూ వస్తే ఊరువకొండ నుంచి మనం నెక్స్ట్ వచ్చేసి మనకి వెల్దుర్తి వస్తుంది. ముప్పై ఆరు కిలోమీటర్ తర్వాత మనకి మనం చూడాల్సింది, మనకి వేకెన్సీ వివరాలు చూసినట్లయితే వెల్దుర్తి నుండి మనం రైట్ సైడ్ ఇక్కడ ఫైవ్ కిలోమీటర్ దూరంలో చెరుకులపాడు ఉంది. ఈ చెరుకులపాడు నుంచి టూ కిలోమీటర్ దూరంలో ఇక్కడ చూడండి కోసనపల్లి అనే ఒక ఊరు ఉంది. ఈ ఊర్లో ఒక స్కూల్ అని మనకు చూపించడం జరిగింది వేకెన్సీలో. మరి ఈ ఊరు వచ్చేసి వెల్దుర్తి నుంచి మనకి దాదాపుగా ఎయిట్ పాయింట్ సెవెన్ కిలోమీటర్స్ దూరంలో ఉన్నట్టు మనకి మన యొక్క వెబ్ కౌన్సిలింగ్ లో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం మనం చెప్పొచ్చు. మరి ఇక్కడ మనం రోల్ చూసుకున్నట్లయితే ఫార్టీ నైన్ రోల్గా మనం ఇక్కడ ఉందన్నమాట. ఇది ఈ స్కూలు. తర్వాత మనకి వెహికల్స్ నెంబర్ ఆఫ్ మనకి ట్రాన్స్పోర్ట్ కూడా చాలా ఈజీగా ఉంటుంది వెల్దుర్తి వరకు. అక్కడ నుంచి మనం అక్కడ ఆటోలు కానీ మనం చూసుకోవాల్సి ఉంటుంది. ఇది దీనికి సంబంధించి. తర్వాత ఇంకొక బ్యాక్ సైడ్ ఇవతల సైడ్ అంటే లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకి ఇక్కడ చాలా స్కూల్స్ ఉన్నాయి ఈ మండలం సంబంధించి, అవి చూద్దాం ఒకసారి. అలాగే ఈ లెఫ్ట్ సైడ్ చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ కొన్ని స్కూల్స్ ఉన్నాయి. మనకి ఇక్కడ ఇక్కడ వెల్దుర్తి నుంచి ఈ బ్రహ్మంగుండం నుంచి మనకి ఇక్కడ మీ రూట్లు గమనించవచ్చు. ఇక్కడ బ్రహ్మంగుండం, బోయనపల్లి, ఇక్కడ చూసినట్లయితే మనకి మళ్ళీ మళ్ళీ ఇక్కడ మూడు రూట్లు కనిపిస్తాయి మనకి. ఇక్కడ చూడొచ్చు మీరు ఆ సిద్ధన్నగట్టు. ఇది వచ్చేసి సిద్ధన్నగట్టు వచ్చేసి మీరు చూసినట్లయితే మన వెల్దుర్తి నుంచి పదహారున్నర కిలోమీటర్ దూరం ఉంటుంది. ఇక్కడ రోల్ వచ్చేసి ఇరవై ఆరు ఇరవై ఆరు మంది ఉన్నారన్నమాట. అట్లాగే ముందుకు పోతే లింగాలపల్లె ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఇది వచ్చేసి వెల్దుర్తి నుంచి మనము డిస్టెన్స్ చూసుకున్నట్లయితే పంతొమ్మిదిన్నర అంటే ఇరవై కిలోమీటర్లు అనుకోండి. ఇక్కడ రోల్ వచ్చేసి ట్వంటీ వన్ ఉందన్నమాట. ఈ రూట్లో ఒకటి ఉంది. నెక్స్ట్ ఈ పక్కన ఇంకో రూట్ ఉంది కదా, దీంట్లో సర్పరాజపురం. ఈ సర్పరాజపురంలో కూడా ఇది వచ్చేసి ఈ వెల్దుర్తి నుంచి ట్వెల్వ్ పాయింట్ సెవెన్ కిలోమీటర్స్ దూరం ఉంది. ఇక్కడ రోల్ వచ్చేసి యాభై ఆరు అన్నమాట. తర్వాత ఈ సర్పరాజపురం తర్వాత కొద్ది దూరంలోనే మనకి వేరే ఊరు వస్తుంది. ఆ ఊరికి ఒక సైడ్ రైట్ సైడ్ పోయినట్టయితే మనకి బాలాపురం వస్తుంది. ఈ సారీ బాలాపురం కాదు, తిమ్మాపురం వస్తుంది. ఈ తిమ్మాపురంలో కూడా చాలా రోల్ తక్కువ ఉంది, రెండు మాత్రమే ఉంది. ఇది మన వెల్దుర్తి నుంచి సెవెంటీన్ పాయింట్ వన్ కిలోమీటర్ దూరంలో ఉందన్నమాట. ఆ తర్వాత ముందుకు పోయినట్టయితే ముందుకు పోయి మనం లెఫ్ట్ సైడ్ తిరిగినట్టయితే అక్కడ బాలాపురం అనే ఒక విలేజ్ ఉంది. ఆ విలేజ్లో మనకి అంటే ఆ విలేజ్ వచ్చేసి వెల్దుర్తి నుంచి నైన్టీన్ పాయింట్ టూ కిలోమీటర్ దూరంలో ఉంటుందన్నమాట. తర్వాత ఇక్కడ కూడా రోలు చాలా తక్కువ ఉంటుంది, కేవలం ఫోర్ మాత్రమే ఉంటుందన్నమాట.
ఆ రైట్ సైడ్ వచ్చేసి ఇంకొక ఊరు ఉంటుంది, పిక్కిలి వారిపల్లె ఉంటుంది. ఇక్కడ ఇది వచ్చేసి మనకి కర్నూలు నుంచి అంటే వెల్దుర్తి నుంచి twenty four point five kilometre దూరంలో ఉంటుంది. ఇక్కడ రోల్ వచ్చేసి ముప్పై ఉంటుంది అన్నమాట. సో అలాగే నెక్స్ట్ రూట్లో మనకి ఈ చూసినట్లయితే ఇక్కడ బ్రహ్మగూడెం నుంచి ఇంకొక రూట్లో మనం చూసినట్లయితే యాదరల్లో వస్తుంది, దాసరిదొడ్డి దాసరిదొడ్డి వస్తుంది, ఎల్ నగరం వస్తుంది. ముందుగా ఈ యాదరలో చూసినట్లయితే ఈ యాదరలలో వచ్చేసి వెల్దుర్తి నుంచి పది తొమ్మిది కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇక్కడ రోల్ వచ్చేసి ఇరవై ఆరు ఉంటుంది అన్నమాట. అలాగే అదే రూట్లో ముందుకు పోతే దాసరి దొడ్డి వస్తుంది. ఇది వచ్చేసి వెల్దుర్తి నుంచి పదకొండు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇక్కడ రోల్ వచ్చేసి పద్దెనిమిది ఉంటుంది అన్నమాట. అలాగే ముందుకు పోతే ఎల్ నగరం వస్తుంది. ఇది వెల్దుర్తి నుంచి ట్వెల్వ్ పాయింట్ ఎయిట్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఇక్కడ రోల్ వచ్చేసి వన్ సిక్స్టీ ఫోర్ అన్నమాట. సో ఇది హై స్కూల్ కంబైన్ ఉంటుంది, ఇందులో ప్రైమరీ హై స్కూల్ అన్ని కలిసి ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వెల్దుర్తి నుంచి కొంచెం ముందుకు వచ్చి మనం లెఫ్ట్ సైడ్ చూసినట్లయితే ఇక్కడ టూ కిలోమీటర్స్ దూరంలో బింగుదొడ్డి ఉంది. ఆ బింగుదొడ్డిలో నుంచి మనం రైట్ సైడ్ ఒక వింగు పోతుంది చూడవచ్చు. ఇక్కడ ఇక్కడ ముందు వచ్చేసి కాసాపురం ఉంది. దాని పక్కనే దాని తర్వాత ముందు పోయినట్లయితే కొంచెం ముందు నుంచి లెఫ్ట్ సైడ్ ఒక ఊరు ఉంది, రైట్ సైడ్ ఒకటి ఉంది. ముందు లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఎల్ కొట్టాల ఉంది. ఈ ఎల్ కొట్టాల వచ్చేసి మనకి వెల్దుర్తి నుంచి పదకొండున్నర కిలోమీటర్లు వస్తుంది. ఇక్కడ రోల్ వచ్చేసి పదమూడు మాత్రమే ఉన్నారన్నమాట. ఆ తర్వాత రైట్ సైడ్ చూసినట్లయితే మనము రైట్ సైడ్ చూసినట్లయితే ఎం ఎస్ పెరుముల ఉంది అనమాట. ఎస్ పెరుముల ఇక్కడ కూడా ఒక స్కూల్ ఉంది. ఇక్కడ వచ్చేసి డిస్టెన్స్ వచ్చేసి పద్నాలుగున్నర కిలోమీటర్లు వస్తుంది. ఇక్కడ రోల్ వచ్చేసి ఏడు మాత్రమే ఉంది అనే విషయం మనం గమనించాలి. ఆ తర్వాత అట్లే ముందుకు పోయినట్లయితే మనకి స్ట్రైట్ పోయినట్లయితే మనకి గోవర్ధనగిరి వస్తుంది. ఇక్కడ మనకి రెండు స్కూల్స్ చూపించడం జరిగింది. ఈ రెండు స్కూల్లో ఒకటి మెయిన్ స్కూల్, ఇంకోటి హెచ్డబ్ల్యూ స్కూల్. మెయిన్ స్కూల్లో మెయిన్ స్కూల్ వచ్చేసి అదే రెండు కూడా పదమూడు కిలోమీటర్ దూరం ఉంటుంది అనమాట. ఎక్కడికి ఎక్కడి నుంచి వెల్దుర్తి నుంచి. ఇక్కడ రోల్ వచ్చేసి మెయిన్ స్కూల్లో నూట ఇరవై, అలాగే హెచ్డబ్ల్యూ స్కూల్లో చూసుకున్నట్లయితే ట్వంటీ వన్ ఉందన్నమాట. సో ఇది ఆ తర్వాత ఈ గోవర్ధనగిరికి లెఫ్ట్ సైడ్ ఒకటి ఉంది, రైట్ సైడ్ ఒకటి ఉంది. ఈ లెఫ్ట్ సైడ్ వచ్చేసి శ్రీరంగపురం శ్రీరంగపురం ఉంది. ఇది రోల్ వచ్చేసి ఇక్కడ ఫార్టీ వన్ ఉంది. ఇది కూడా రోల్ మన డిస్టెన్స్ చూసుకున్నట్లయితే పదహారున్నర కిలోమీటర్లు ఉంటుంది అన్నమాట. ఇంకొక సైడు మనకి ఏముందంటే చెర్ల కొత్తూరు ఉందన్నమాట. చెర్ల కొత్తూరు, ఈ చెర్ల కొత్తూరులో కూడా మనకి డిస్టెన్స్ వచ్చేసి మనకి పదహారున్నర కిలోమీటర్లు వస్తుంది. రోల్ వచ్చేసి ముప్పై తొమ్మిది ఉందన్నమాట. అలాగే ఇంకొంచెం ముందు పోయి అంటే ఆ సైడ్లోనే గోవర్ధనగిరి నుంచి ఇంకొక రూట్లో గువ్వల కుంట్ల ఒకటి ఉందన్నమాట. ఈ గువ్వల కుంట్ల కూడా దాదాపుగా డిస్టెన్స్ పదహారున్నర కిలోమీటర్లు వస్తుంది. రోల్ వచ్చేసి ఇరవై ఒకటి వస్తుంది అన్నమాట. సో ఇది ఈ రూట్లో ఉన్నటువంటి స్కూల్స్. మీరు ఈ స్కూల్స్ డిస్టెన్స్ బట్టి మీరు చూసుకోండి. అలా కాకుండా ఇట్లే మనకి డోన్ వైపు ఇంకొంచెం ముందుకు పోయినట్లయితే లాస్ట్ చూడండి, లాస్ట్ స్టేజ్లో మీరు చూసినట్లయితే లాస్ట్ స్టేజ్లో ఇక్కడ గుంటపల్లి భోగోలు ఒకటి ఉంది. ఈ భోగోలు కూడా మనకి వేకెన్సీ చూపించడం జరిగింది. ఈ భోగోలులో రోల్ థర్టీ ఫైవ్ ఉందన్నమాట. డిస్టెన్స్ వచ్చేసి వెల్దుర్తి నుంచి పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది దాదాపుగా.
సో ఇవి ఈ వెల్దుర్తి మండలం యొక్క రోడ్ మ్యాప్. మీకు చూసుకొని మీ వీలుని బట్టి మీరు మంచి స్కూల్ని సెలెక్ట్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. దాదాపుగా వెహికల్ మనకి మీన్స్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్ చూసుకున్నట్లయితే మెయిన్ రోడ్ నుంచి మనకి ఆటోస్ అట్లా చూసుకోవాల్సి ఉంటుంది, లేదా వెహికల్స్ పెట్టుకోవచ్చు. ఇంకా లేదంటే దాదాపుగా చాలా మంది మన వాళ్ళు టీచర్స్ ఇక్కడ వెహికల్స్ ఏర్పాటు చేసుకోవడం, ట్యాక్సీలు, కార్లు అనేది ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉంది. ఇంకొక విషయం వచ్చేసి ఇంకొక విషయము ట్రాన్స్పోర్ట్ సంబంధించి మనం ఫస్ట్ చెప్పినటువంటి సిద్ధన్నగట్టు కానీ, లింగాలపల్లె, సర్పరాజపురము, బాలాపురము, తిమ్మాపురము ఈ ఊర్లకి మనము వెల్దుర్తికి వచ్చి మనం పోవాల్సిన లేకుండా మనకి ఇంకో రూట్ చెప్పొచ్చు. హైవే రూట్ ఒకటి ఉంది మనకి ఇక్కడ. అంటే నన్నూరు రూట్లో నన్నూరు నుంచి మనం కొన్ని స్కూల్స్ కవర్ చేయొచ్చు. లింగాలపల్లె, ఇక్కడ లింగాలపల్లె కానీ సిద్ధన్నగట్టు కానీ లాంటి ఊర్లు మనం ఇక్కడ నన్నూరు నుంచి పోవచ్చు. అలా కాకుండా ఇంకా మనకి పక్కన ఇంకా ముందు ముందు పోయి కాలువ బుగ్గ వస్తుంది. కాలువ బుగ్గ నుంచి కూడా మనం కొన్ని ఊర్లు ఇక్కడ సర్పరాజపురం, బాలాపురం, ఇక్కడ దాకా మనం తిమ్మాపురం వరకు మనం ఈ రూట్ నుంచి కవర్ చేయొచ్చు విషయం మీరు గమనించండి. మన టీచర్స్ చాలా మంది ఇక్కడ నుంచి ఈ ఊర్లని ఇక్కడ నుంచి పోతున్నారు, హైవే రోడ్ నుంచి అక్కడ పోతున్నారు. ఈ విషయాన్ని గమనించుకొని మీరు స్కూల్ సెలెక్ట్ చేసుకోవాలని మళ్ళీ కోరుతున్నాం. Thank you.